Hello అండి, welcome back to our channel colours of life. ఈరోజు వస్త్రవేదికలో అయితే ఉన్నాను. లాస్ట్ టైం మీ అందరికీ వీడియో బాగా నచ్చిందండి. అంటే మనకి లేటెస్ట్ కలెక్షన్స్ పైన ఆఫర్స్ ఇవ్వడము, అందులోనూ గోల్డ్ కాయిన్ కూడా గిఫ్ట్గా ఇచ్చారు. అండ్ ఈ వీక్ ఇంకా కలెక్షన్స్ అయితే తెప్పించారట, ఫెస్టివల్ స్పెషల్, అలాగే శ్రావణ మాసం కోసం కూడా. సో ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా, ఆ డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం. Hi Priyanka, Last time video అయితే అందరూ బాగా నచ్చింది, బాగా సపోర్ట్ చేశారు.
Hi madam. బాగా నచ్చింది, బాగా రెస్పాన్స్ వచ్చింది.
అది
అండ్ that gold coins కూడా అయిపోతూనే ఉన్నాయి. ఇంకా మళ్ళీ ఆర్డర్ ఇచ్చాము.
ఆహాహా
సో ఆగస్ట్ 18th వరకు ఉంది కదా, సో అందుకని మళ్ళీ ఆర్డర్ ఇచ్చాము.
ఆహాహా
సో కంటిన్యూ అవుతూనే ఉంటుందండి. Week by week, every week మనం ఎక్స్టెండ్ చేద్దాం అనుకుంటున్నాము.
అదే
సో కొత్త కలెక్షన్ కూడా వచ్చేసింది.
లాస్ట్ టైం కూడా అదే అడిగారు, అంటే 2000 1500 అంటే ప్రైస్ రేంజ్ లో అట్లా అంటే లాస్ట్ టైం ఏమేమి ఉన్నాయి అన్నట్టు చూపించాం కదా, క్లియర్ గా చూపించలేదు.
అవునవును అవును.
సో అట్లా ఇంకా క్లియర్ గా చూపిస్తే బాగుంటుందని.
సో ఇప్పుడైతే క్లియర్ గా ఈ వీడియోలో మనము విత్ క్యాటలాగ్స్ క్లియర్ గా అన్ని కలర్స్ ఏవైతే ఉన్నాయో అవి డీటెయిల్ గా చూపిద్దాం.
అవి కూడా ఇప్పుడు మార్కెట్ లో ట్రెండీగా వచ్చినటువంటి క్యాటలాగ్స్ అనమాట.
ట్రెండింగ్ గా ఉన్న శారీస్
వాటిపైన కూడా ఆఫర్స్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు గోల్డ్ కాయిన్ ఆఫర్ కూడా ఇంకా ఉంది, ఓకే.
కంటిన్యూ అవుతుంది.
సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం పదండి. సో వస్త్రవేదికలో మనకి గోల్డ్ కాయిన్ గిఫ్ట్ గా ఇస్తున్నారని చెప్పాను కదండి, చూద్దాం ఇస్తున్నారా లేదా. అండ్ కస్టమర్స్ కూడా ఉన్నారు. నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది ఆలేరండి.
ఆలేరు అంటే జనగాం, అక్కడి నుంచి ఇక్కడికి షాపింగ్ వచ్చారా?
అవునండి. అవునండి.
వీడియో చూసారా యూట్యూబ్ లో? ఎట్లా
చూసామండి. చూసే వచ్చాం.
ఎట్లా అనిపించిందా ఇక్కడ చీరలు మీకు?
బాగున్నాయండి.
క్వాలిటీ బాగుందా?
క్వాలిటీ బాగుంది.
అంటే వాళ్ళు చెప్పిన రేటుకి ఓకేనా?
ఆ! అదే రేట్‌కి ఇచ్చారండి.
గోల్డ్ కాయిన్స్ ఇస్తున్నారా?
ఆ! ఇస్తున్నారండి.
సో చూద్దాం ఎంత బిల్ చేశారు.
21,000 అయిందండి.
21,000 అంటే 2 కాయిన్స్ వస్తాయి.
హ్మ్. 2 కాయిన్స్ వస్తాయి.
కంగ్రాచులేషన్స్ అండి.
Thank you.
So 2 gold coins వచ్చాయండి. 21,000 బిల్ చేశారు, 2 గోల్డ్ కాయిన్స్. కంగ్రాచులేషన్స్.
Thank you.
ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీక్ కూడా గివ్ అవే అయితే ఉంది, ఒకసారి శారీ చూపిస్తాం.
సో ఇది వచ్చి గివ్ అవే అండి. బెస్ట్ కాంప్లిమెంట్ ఎవరైతే పెడతారో యాజ్ యూజువల్ ర్యాండమ్గా తీసిన వాళ్ళకి ఈ సారీ.
ఓకే, అంటే కలెక్షన్ ఎలా అనిపించింది మీకు, నచ్చిందా లేదా, ఇలా ఏదైనా ఒక కామెంట్ పెడితే మంచి ఒక కామెంట్కి పిక్ చేస్తారనమాట.
బ్లౌజ్.
ఈ చీర వాళ్ళకి గివ్ అవే గిఫ్ట్ లా ఇవ్వబడుతుంది. చూడండి, light weight bandhani design, tissue border ఇట్లా. లాస్ట్ వీక్ కూడా గివ్ అవే అనౌన్స్ చేస్తాం కదా, సో అది ఎవరు ఏంటి అనేది వీడియో చివర్లో అయితే అనౌన్స్ చేద్దాం.
అవును, గివ్ అవే అనౌన్స్ చేసాము. ఎండింగ్లో చెప్దాం. ఫస్ట్ అయితే కలెక్షన్లోకి వెళ్ళిపోదాం.
ఇది ఇందాక నేను ఇంట్రోలో వేసుకున్న చీర చాలా బాగా అనిపించింది. క్లాత్ రష్యన్ క్రేప్ అన్నారు కదా, సో క్వాలిటీ అయితే అస్సలు ఇంకా వేరే పని లేదండి, ఏం చెప్పక్కర్లేదు. అంటే క్వాలిటీ ఉంటే చీరే మాట్లాడుతుంది అంటాం కదా, అలాంటి చీర అనమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది ఇది.
చాలా బాగుంది. ఇంకా డిఫరెంట్ కలర్స్ కూడా చాలా బాగా వచ్చినాయి ఇందులో.
ఈ బార్డర్ బాగుంది, కాన్సెప్ట్ అనేది ఈ బార్డర్ చాలా బాగుంది. రష్యన్ క్రేప్, ఇక్కడంతా కూడా చిన్నగా ఎలిఫెంట్ బుట్ట, సిల్వర్ జరీ ఒకటి, గోల్డ్ జరీ ఒకటి ఇచ్చారు. ఇంకా చీర అంతా ఉంటదండి ఇదే బుట్ట. పైన వైపున ఇట్లా చిన్న బార్డర్ ఇచ్చారు. ఇంకా కింద వైపున డబుల్ బార్డర్ అన్నాను కదా, yellow and green colour combination లో ఇస్తూ ఇది పళ్ళు. బ్లౌజ్ ఇట్లా ఎల్లో తీసుకున్నారు బ్లౌజ్ కి, విత్ బార్డర్ ఉంటుంది. కలర్స్ చూద్దాం. ఫెస్టివల్స్ కోసమైనా చిన్న చిన్న పార్టీస్కి, ఫంక్షన్స్కి చాలా బాగుంటాయండి. సింగిల్ స్టెప్ వేసుకున్నా కూడా మంచి లుక్ ఉంటుంది. బాటిల్ గ్రీన్ ఇలా ఉంటుంది అనమాట. పైన వైపు చిన్న బార్డర్, కింద వైపున ఇట్లా డబుల్ బార్డర్ ఇస్తారు. ఈ కలర్ కూడా ఇప్పుడు బాగా రన్నింగ్ లో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్, సంపెంగ ఎల్లో అంటాం కదా అలా. Wine colour, wine colour special ఏంటంటే ఆరెంజ్ బార్డర్ ఇస్తూ కింద వైపున కాఫీ షేడ్ లో బార్డర్ ఇచ్చారు, కొత్తగా క్రియేట్ చేశారు. రెడ్ కలర్ మరోటి, పికాక్ బ్లూ, ఇన్ని కాంబినేషన్స్ వచ్చాయి. కాస్ట్ ఎట్లా ఉంటుంది ప్రియాంక?
ఈ కాస్ట్ మనకి 3500లో ఉంది.
ఓకే, 3500 రూపీస్. అలాగే ఫ్రీ షిప్పింగ్ అయితే ఎప్పుడూ ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ ఎప్పుడు ఉంటుంది. ఇది రామాంగోలోనే ఫ్యాన్సీ మెటీరియల్.
అంటే డిజైన్ అంతా రా మ్యాంగో కాన్సెప్ట్ బాగుంది, క్లాత్ బాగుందండి ఇది. సో లైక్ అదే
బార్డర్ కూడా మనకి డిఫరెంట్గా వస్తుంది.
ఇది నార్మల్గా లేదండి, మూంగా క్రేప్లో ఉంటది కదా, హెవీ క్వాలిటీ అలా ఉంది. బార్డర్స్లో కూడా మనకి దగ్గర నుంచి చూస్తే ఇట్లా చెక్స్ ఇచ్చారు, చెక్స్ ఇస్తూ అందులో బూటా ఇచ్చారు. బార్డర్స్ కూడా చాలా బాగుంది, చిన్న చిన్నగా డ్రాప్ బూటీ, మంచి లుక్,
ఈ శారీస్ యాక్చువల్గా లైవ్లో చూస్తే తెలుస్తుంది వీటి క్వాలిటీ.
క్వాలిటీ బాగుందండి. అందుకే మూంగా
వీడియోలో మనకు అర్థం కాదు కానీ బ్లౌజ్ ఇలా వస్తుంది. Hand purpose border
ఇది కట్టు చెంగు. ఇంకా చీర అంతా కూడా ఇట్లా ఉంటది, సాఫ్ట్గా చాలా బాగుంది.
all over sari.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇంకా మంచిగా మనకి ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు కదా, సో ఆ కాంబినేషన్ ప్రకారం అది కూడా
దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది.
క్వాలిటీ అయితే ప్రీమియం అండి. అసలు మీరు క్వాలిటీ గురించి ఏమీ వెనకాడక్కర్లేదు, ఎలా ఉంటది అని డౌట్ పడాల్సిన అవసరం అస్సలే లేదు.
ఎల్లో బ్లౌజ్ వస్తుంది.
ఎందుకంటే ఇంతకు ముందు కూడా చెప్పాను కదా, ఏ చీర అయినా కూడా అది రేట్ తక్కువైనా కూడా క్వాలిటీ పరంగా చాలా బాగుంటాయి.
దీనికి బ్లౌజ్ ఎల్లో వస్తుంది.
వైన్ కలర్కి ఎల్లో, ఇది ఎల్లో, ఎల్లోకి
ఎల్లోకి మంచి బ్లూ కలర్.
క్లాత్ అయితే వీడియోలో చూసే అప్పటికంటే మనం పట్టుకుని చూసినప్పుడు ఫీల్ ఇంకా బాగా తెలుస్తుందండి. ఇట్లా ప్రైస్ ఎలా?
ఇవి యాక్చువల్గా మనకి 3800 ఉన్నాయి, ఆఫర్లో వచ్చి 3000కి వస్తుంది.
3000 రూపీస్ అండి, వర్త్ అన్నమాట. చాలా బాగుంది క్వాలిటీ.
ఇది కూడా మనకి రామాయంగ ఫ్యాన్సీలోనే ఇంకొక డిజైన్. ఆల్ ఓవర్ అంతా చెక్స్ వస్తుంది. చెక్స్ మధ్యలో మళ్ళీ మనకి బ్యూటీ వస్తుంది.
చాలా గ్రాండ్గా అనిపిస్తుంది చూస్తే. సో చెక్స్ ఇచ్చేసి దాంట్లో బూటా ఇచ్చారండి అట్లా. అది కూడా ఒక ముగ్గు కాన్సెప్ట్ లాగా కరెక్ట్గా అట్లా ఇచ్చారు. రెండు వైపులా కూడా ఈక్వల్ బార్డర్తోనే డిజైన్ చేశారు. చీర అయితే ఆల్ ఓవర్ వస్తుంది ఇట్లా. ఫైన్ ఉంటుందండి క్వాలిటీ, చూడొచ్చు. సెల్ఫ్లో మంచి వైలెట్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. పళ్ళు, బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్ ఇచ్చినట్టున్నారు. ఇది బ్లౌజ్
కాంట్రాస్ట్ చెక్స్తో వస్తుంది.
ఇలా. బార్డర్ అదంతా కూడా సెల్ఫ్లో తీసేసుకొని బ్లౌజ్ కాంట్రాస్ట్. బ్లౌజ్ కూడా చాలా వాటికి సెట్ అయిపోతుందండి, ఈ చీరకే కాకుండా. కలర్స్ చూద్దాం ఇందులో. ఈసారి ఏంటంటే కొంచెం ఈజీగా వేర్ చేసే విధంగా లైట్ వెయిట్లో అలాంటి కలెక్షన్ అయితే వచ్చిందండి. ఎల్లో కలర్కి
ఎల్లో కలర్కి మనకి బ్లూ కలర్లో వస్తుంది.
బ్లౌజ్ Contrast blue,
lavender
లావెండర్కి కాంట్రాస్ట్లో దీన్ని ఎల్లో ఇచ్చారు.
ఎల్లో
సో ఇట్లాంటివి కట్టుకున్నప్పుడు ఇంకా బాగా కనబడతాయి. పర్పుల్ ఇచ్చారు చూడండి, దీనికి రెడ్ కలర్. అలాగే రెడ్ కలర్కి
పింక్ వస్తుందండి. ఇది పింక్కి బ్లూ కలర్,
ఇందులో ఇంకో కలర్ అండి ఇది.
ఎల్లో.
ఇదన్నమాట కాంబినేషన్ వచ్చేసి. సో చూసారు కదా ఎన్ని కలర్స్ అయితే వచ్చాయి. కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఈ కాస్ట్ 3000 అండి.
3000 రూపీస్ అండి. ఇంకే చీర అయినా కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే తప్పకుండా ఉంటుంది. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ టస్సర్లో మనకి ఫ్యాన్సీ వెరైటీ.
చాలా సాఫ్ట్ ఉందండి, క్వాలిటీ మాత్రం బాగుంది. ఇదేంటంటే మనకి చూడగానే కొంచెం మంగళగిరిలో చూస్తాం కదా ఎక్కువ చెక్స్ ప్యాటర్న్ ఇచ్చేసి బాందిని డిజైన్ అలా ఇచ్చారు. కాకపోతే ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి లైట్ వెయిట్ టసర్ ఫ్యాబ్రిక్. ఇట్లాగా షిబోరి స్టైల్లో బార్డర్స్ ఇస్తారు, వీవింగ్ బార్డర్స్, చెక్స్ కూడా వీవింగ్ లోనే ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటుందండి, బాగుంటుంది.
పళ్ళు ఇది ఇట్లా. బ్లౌజ్ ఎట్లా ఉంది? కాంట్రాస్టా? బ్లౌజ్ కూడా కాంట్రాస్టే, బార్డర్ కలర్లో బ్లౌజ్ ఉంటుంది. ఇలా ఉంటుంది చూడండి. చాలా లైట్ వెయిట్, ఈవెన్ ఆఫీస్ వేర్కి అట్లా కట్టుకోవాలన్నా కూడా బాగుంటాయి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, ఒకసారి కలర్స్ చూద్దాం. ఇందాక బ్లూకి సీ గ్రీన్ చూసాము, ఇది పర్పుల్కి పింక్. ప్రతిదీ కూడా బార్డర్ కలర్లోనే బ్లౌజ్ ఉంటుంది. గ్రే కలర్కి పింక్ కలర్, లైట్ పింక్. పింక్కి కనకాంబరం షేడ్ అండి. మంచి గ్రీన్ చూడండి ఎంత బాగుందో కాంబినేషన్ అయితే. గ్రీన్కి స్కై బ్లూ తీసుకున్నారు. ఇంక ఈ చీర చూసుకుంటే సీ గ్రీన్ కలర్ చీరకి లైట్ పిస్తా గ్రీన్ బార్డర్, అలా కాంబినేషన్స్ అయితే బాగున్నాయి. ప్రైస్ ఎలా ఉంది?
ప్రైస్ 1200, ఇప్పుడు ఆఫర్లో 950కి వస్తుంది.
చూసారా, 1200 వర్త్ ఉన్న చీర ఇప్పుడు ఆఫర్లో 950 విత్ ఫ్రీ షిప్పింగ్. ఇలాంటి చీర ఇది.
ఇది వచ్చేసి మనకి మలై క్రేప్ అండి, ఫ్యాన్సీ వెరైటీ.
అసలు చాలా బాగుందండి చీర, మలై క్రేప్లో.
లాస్ట్ టైం ఒక డిజైన్ లాంచ్ చేసాం మలై క్రేపు, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఓకే, ఇది న్యూ డిజైన్ అన్నమాట. ఎందుకంటే చాలా మంది చిన్న బార్డర్ అడుగుతారు కదా, ట్రెడిషనల్ స్టైల్లో చిన్నగా ఏనుగు అంబారీ డిజైన్ ఇచ్చారు వీవింగ్ లో. ఏంటంటే మిడిల్ పార్ట్ అంతా కూడా సన్నగా జరీ చెక్స్ ఇచ్చారండి. జీరో చెక్స్ అంటాం కదా, చెక్స్ కాదు, స్ట్రైట్ లైన్స్. అలాగే చిన్న చిన్నగా ఎలిఫెంట్ బూటా, బార్డర్ లో కూడా ఎలిఫెంటే హైలైట్ చేశారు. బార్డర్ కూడా మనకి సెల్ఫ్ లోనే, బ్లౌజ్ కాంట్రాస్ట్ లో ఉంది. ఒకసారి బ్లౌజ్ చూద్దాం. ఇది
ఇది లో బడ్జెట్లో పట్టు స్టైల్లో వస్తుంది.
లైట్ వెయిట్ కంచిపట్టు చీరలు ఉంటాయి కదా ట్రెడిషనల్ స్టైల్లో, అట్లా ఉంది.
అవును.
ఇది బ్లౌజ్ అండి, చిన్నగా డాలర్ బూటా ఇచ్చారు.
సో ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి ఇంకా.
ఏదైనా పూజలకు అట్లా కట్టుకున్నా కూడా బాగుంటుందండి, సాఫ్ట్ లైట్ వెయిట్ లో. లావెండర్ కాంట్రాస్ట్ అయినా ఎల్లో ఇక్కడ కనబడుతుంది, ఎల్లో కలర్ అండి దీనికి బ్లౌజ్.
అండ్ పింక్కి మనకి బ్లూ కలర్లో వస్తుంది బ్లౌజ్, ఎల్లోకి పర్పుల్ వస్తుంది.
గ్రీన్ కూడా బాగుంది, దీనికి కూడా పర్పుల్లో బ్లౌజ్ మ్యాచింగ్ ఇచ్చారు. సో వీలుంటే అయితే షాప్కి వచ్చేసేయండి, కర్మన్ ఘాట్లో ఉంటుంది షాప్. కొత్తకాపు యాదవ్ రెడ్డి గార్డెన్కి ఆపోజిట్ లేన్లో ఉంటుందండి. లొకేషన్ పెట్టేసుకొని కూడా ఈజీగా రీచ్ అయిపోవచ్చు. అడ్రస్ చాలా మంది కామెంట్స్లో కూడా అడిగారు. సో ఒకసారి
అవును, ఇప్పుడు మనకి ఎల్పిటి స్టోర్ లేదండి ప్రజెంట్, కర్మన్ ఘాట్ స్టోర్ ఒకటే ఉంది.
ఎవరు అక్కడికి కూడా వెళ్ళినట్టు కామెంట్ పెట్టారు.
అవును, వెళ్తున్నా అని చెప్తున్నారు, బట్ ఇప్పుడు ఓన్లీ కర్మన్ ఘాట్లో ఉంటున్నాను.
ఎల్పిటిలో లేదు.
లేదు.
వైలెట్ కలర్ పర్పుల్ చూడండి, పర్పుల్కి కూడా రెడ్ కలర్ మ్యాచింగ్తో బ్లౌజ్ డిజైన్ చేశారు. కాస్ట్ చెప్పలేదు కదా.
ఇవి కాస్ట్ వచ్చేసి మనకి 3200, ఆఫర్లో 2500కి వస్తుంది.
సూపర్ ఉన్నాయండి, అసలు మిస్ చేసుకోకండి. 2500 రూపీస్లో బెస్ట్ వెరైటీ. నెక్స్ట్ చూద్దాం.
ఇవి
వెన్నీ క్రేప్.
బిన్ని క్రేప్లో చిన్న బార్డర్ అండి. ఇప్పుడు అందరూ చిన్న బార్డర్ అడుగుతున్నారు. అసలు డిజైన్ కూడా స్మాల్ బూటాతో ట్రెడిషనల్ వేలో బాగుంది.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ.
బూటా కూడా నీట్గా దగ్గర దగ్గరగా చిన్న బూటా ఇచ్చారు. ఇట్లా టెంపుల్ స్టైల్లో చిన్న బార్డర్. ఇది పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ రన్నింగ్
బ్లౌజ్ ఇట్లా బూటీ స్టైల్లోనే వస్తుంది.
రన్నింగ్ ఏనా? రన్నింగ్ బ్లౌజ్ అండి. ఇలా ఉంటుంది. మంచి పింక్ కలర్, లైట్ వెయిట్ ఉంది, క్లాత్ కూడా సాఫ్ట్గా ఉంది. కొంచెం లైట్ కలర్ కావాలంటే సీ గ్రీన్లో కూడా తీసుకోవచ్చు. ఇంకా ఏవైనా కాంట్రాస్ట్ చిన్న వర్క్ బ్లౌజులు కూడా వీటికి ట్రై చేయొచ్చండి, బాగుంటాయి. అంటే లైక్ పింక్కి గ్రీన్ కానీ, సీ గ్రీన్కి ఏదైనా బాటిల్ గ్రీన్ అట్లా ఆల్రెడీ మన దగ్గర ఉంటాయి కదా ఏవోటి, అవి ఏవైనా కూడా ట్రై చేయొచ్చు. Wine colour, maroon colour, red colour, bottle green colours చాలా ఉన్నాయి. సో ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇన్ కేస్ ఆన్లైన్లో ఎవరైనా ఆర్డర్ చేసినా కూడా ఫ్రీ షిప్పింగ్. కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇవి ప్రైస్ 2500.
2500. నెక్స్ట్ చూద్దాం ఇంకా మంచి ట్రెండింగ్ కలర్తో. ఎలాంటి ఫ్యాబ్రిక్ ఇది?
ఇది మనకి మూంగా పట్టు.
ఓకే, సో ప్రీమియం క్వాలిటీలో అండి. చెప్పాను కదా ఏదైనా కూడా అట్లాగే అని. డాలర్ బూటా కాన్సెప్ట్తో వచ్చింది. ఇది కూడా యాంటిక్ గోల్డ్ ఒకటి, సిల్వర్ జరీతో ఒకటి అట్లా ఇచ్చారు. ఫైన్ ఉంటుందండి క్వాలిటీ మాత్రం. పళ్ళు, బ్లౌజ్ ప్లెయినా, హ్యాండ్స్కి బార్డర్ అయితే ఇచ్చేస్తారు.
ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ చిన్నగా బాగుంది.
చీర ఇట్లా ఉంటుంది చూడండి. ఇప్పుడు అంటే లైక్ ఈ కలర్లో ఎక్కువ పీసెస్ కావాలన్నా కూడా ఉంటాయా అట్లాగా?
ఇవన్నీ సింగిల్స్ అండి.
ఓకే
ఇప్పుడు what ever మనం వీడియోలో ఏవైతే చూపిస్తున్నామో లిమిటెడ్ స్టాక్ ఉంటుంది.
ఓకే. కలర్స్ ఇందులో బాటిల్ గ్రీన్. వీటికి కూడా అంతే అండి, ఏదైనా మనకి నచ్చితే కాంట్రాస్ట్ బ్లౌజ్ అయినా ట్రై చేయొచ్చు. పింక్.
అంటే ఇవి ప్రైస్ వచ్చేసి మనకి 3800. ప్రజెంట్ ఆఫర్లో 3200 ఉంది.
ఓకే, 38 ఆఫర్లో 3200.
200.
ఓకే.
ఇది మనకి ప్రీమియం క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ.
So అంటే డిజైన్స్ ఇట్లా ఉన్నా కొన్ని రెప్లికాస్ బయట చాలా వచ్చాయి.
అవును,
అది ఇది అస్సలు పోలికే లేదండి. ఇది ప్రీమియం క్వాలిటీ. నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
ఇది కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మనకి
మూంగా క్రేపా.
మూంగా క్రేప్.
ఇట్లా చూడండి, కొంచెం మెరూన్ కలర్ అండి. సెల్ఫ్ కాన్సెప్ట్ లోనే రెండు వైపులా ఈక్వల్ బార్డర్ ఇచ్చారు. అసలు ఇది పట్టు బార్డర్ లాగే ఉంది మొత్తం. అంటే ఆ ఫినిషింగ్ జరీ వీవింగ్ అనేది అంత బాగుందన్నమాట. ఇక్కడ ఒక బర్డ్ డిజైన్ అయితే వీవింగ్ లో ఇచ్చారు, ప్యారెట్ డిజైన్ అండి ఇదంతా. పళ్ళు ఇట్లా విత్ జాలర్ కూడా ఉంది. ఇంకా బ్లౌజ్ కూడా బాగుంది. ఇందులో బుట్ట ఇట్లా ఇచ్చారు చూడండి, ఫుల్ బుట్ట, రెండు వైపులా బార్డర్. దీంట్లో కూడా కలర్స్ అయితే బాగున్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నటువంటి కొత్తగా మార్కెట్ లో కొత్తగా వచ్చినటువంటి క్యాటలాగ్ వెరైటీస్ అన్నమాట. అందుకని లిమిటెడ్ స్టాక్ అండి, ఫాస్ట్ గా అయిపోతాయి. ఇంకా అందులోనూ మనకి ఆఫర్ సేల్ అయితే రన్ అవుతుంది కాబట్టి మీరు కావాలి అంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి, లేదంటే కొంచెం ఫాస్ట్ గా షాప్కి అయినా రండి.
అండ్ ఇంకా చాలా మంది ఆన్లైన్లో బుక్ చేసుకుంటే గోల్డ్ కాయిన్ వస్తుందా అని అడుగుతున్నారండి. ఆన్లైన్లో చేసుకున్నా వస్తుంది. అండ్ మీకు కొన్ని మెసేజెస్ ఎక్కువ అయిపోయినాయి. సో దానివల్ల నెంబర్ కూడా ఇప్పుడు స్పెషల్గా ఈ వీడియోకి ఒక పర్టికులర్ నెంబర్ ఇస్తున్నాము. సో వెంటనే ఫాస్ట్ రిప్లై వస్తుంది, సేమ్ డే క్లోజ్ చేసేస్తాం డిస్పాచ్ కూడా.
ఓకే, ఇది కాస్ట్ ఎంత?
ఇది కాస్ట్ వచ్చి మనకి 3000.
3000 రూపీస్లో వస్తాయి. ప్లెయిన్లో విత్ బార్డరా,
మంగళగిరి స్టైల్లో వస్తుంది, ఫ్యాన్సీలో మంగళగిరి కాన్సెప్ట్లో
చాలా బాగుంది. క్లాత్ అంతా కూడా మనకి అది రష్యన్ క్రేప్ జార్జెట్ చూసాం కదా, రష్యన్ క్రేప్ అదే
అదే వస్తుంది. బట్ బార్డర్ మాత్రం మనకి పట్టు స్టైల్లో వస్తుంది.
పట్టు స్టైల్లో సేమ్ మనకి మంగళగిరిలో ప్లెయిన్ ఇచ్చేసి చీర సిల్వర్ జరీ బార్డర్స్ ఉంటాయి కదండి, ఆ కాన్సెప్ట్ తీసుకున్నారు. అసలు ఏ అంటే ఇంకా క్వాలిటీ పరంగా అయితే ఇది ఫైన్ అన్నమాట.
ఇది యాక్చువల్గా లెహెంగాస్కి ఎక్కువ తీసుకుంటున్నారు.
బ్లౌజ్ తీసుకుంటున్నారా? ఓకే, బాగుంటాయి అట్లా కూడా. ఇంకా బ్లౌజ్ కి కూడా ఇంత గ్రాండ్ గా క్రీపర్ డిజైన్ ఇచ్చారు. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి, బాగున్నాయి. ఇంకా చీరలాగైనా లెహంగాస్కి అయినా కూడా మనకి ఎట్లా డిజైన్ చేయించుకుంటే అలా. బాటిల్ గ్రీన్ లో మంచి పింక్ కలర్ లో బ్లౌజ్ ఇలా ఇచ్చారు కాబట్టి ఇంకా గ్రాండ్ గా కనపడుతుంది. ఇవైతే కాస్ట్ ఎట్లా ఉంటాయి ఇప్పుడు?
ఈ కాస్ట్ 2500.
25లోనే అండి, 2500లో ప్లెయిన్ కాన్సెప్ట్ తో ఇష్టపడే వాళ్ళకైతే బెస్ట్ చాయిస్ అని చెప్పాలి. అలాగే మనకి 10,000 బిల్ చేస్తే కనుక గోల్డ్ కాయిన్ అనేది ఫ్రీ గిఫ్ట్ గా ఇస్తారు. అది ఆన్లైన్ అయినా సరే ఆఫ్లైన్ లో పర్చేస్ చేసినా సరే. నెక్స్ట్ చూద్దాం ఇంకా
Banarasi fancy sari.
Banaras ఫ్యాన్సీలో ఉండి రెడ్ కలర్. ఒకసారి బార్డర్ చూడండి, మొత్తం కూడా మీనాకారి వీవింగ్ తో పైతానీ స్టైల్లో బార్డర్ ఉంది. ఇలా చీరంతా కూడా చిన్న బుట్ట బాగుంటుంది, సాఫ్ట్గా గ్రాండ్గా కూడా ఇలా ఉంటుందండి. చీరంతా చిన్న బార్డర్ ఇచ్చారు, ఇట్లా ట్రెడిషనల్ వేలోనే ఉంది. మధ్యలో ఏంటంటే సెల్ఫ్ బూటా ఇచ్చారు మనకు ఒక ఫ్లవర్ లాగా సెల్ఫ్లో, అలాగే జరీ బూటా కూడా, బార్డర్ అంతా కూడా పైతానీ స్టైల్. పళ్ళు దీంట్లో బ్లౌజ్ కూడా గ్రాండ్గా ఉంది, ఇట్లా ఫుల్ బ్రొకెట్ స్టైల్లో బ్లౌజ్ వచ్చేసింది. ఒక పండగకైనా పూజలకైనా కూడా బాగుంటాయి, ఎందుకంటే ఇందులో ట్రెడిషనల్ కలర్స్ చాలానే ఉన్నాయి. చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా బాగుంటాయండి. పర్పుల్ ఇచ్చారు, పింక్ కానీ. ఎంత కాస్ట్ ఇవి?
ఇవి కాస్ట్ 2500.
సో ఇవి కూడా మంచిగా మనకి బడ్జెట్లోనే వస్తున్నాయి, 2500 రూపీస్. నిజంగా వీలుంటే మాత్రం ఒక్కసారి మీరు షాప్కి రావడానికి ట్రై చేయండి. వస్తే చాలా వాటిలో ఆఫర్స్ ఉన్నాయి, తక్కువ ప్రైస్లో 500 రేంజ్ నుంచి కూడా చాలా చీరలు ఉన్నాయి.
అండ్ ఇంకా 1000కి 2 శారీస్, 1500కి 2 శారీస్ అవన్నీ కూడా మనకి స్టోర్లో అవైలబుల్గా ఉంటాయి.
కాంబో ఆఫర్స్ చాలా ఉన్నాయి. లాస్ట్ టైం వీడియోలో చెప్పాం కదా, ఆ కలెక్షన్ ఇంకా చాలా ఉంది. వీటి కాస్ట్ ఎట్లా?
ఇవి 2500.
2500 రూపీస్. ఒక్కటైనా కూడా మనకి సింగిల్ చీర అయినా కూడా free shipping. Give away winner ఎవరు చూద్దాం. లాస్ట్ వీక్
ర్యాండమ్గా తీస్తామండి, చాలాసార్లు చెప్పాము, ఇందులో సెలెక్షన్ ఏమి ఉండదు. వీళ్ళెవరో తెలుగులో మంచిగా రాశారు. సరితా లక్ష్మి 53, కంగ్రాచులేషన్స్ అండి.
సరితా లక్ష్మి గారు కంగ్రాచులేషన్స్. అండ్ ఈ వీక్ కూడా గివ్ అవే ఉంది కదా, సో మీరు వీడియో చూసి కలెక్షన్ ఎలా అనిపించింది అని చెప్పేసి ఒక మంచి కమెంట్ అయితే ఇచ్చేసేయండి. నెక్స్ట్ వీక్ కూడా అట్లాగే మీకు గివ్ అవే అయితే ఎంపిక చేయడం జరుగుతుంది.
అవును.
సో ఇంకా ఏమైనా డీటెయిల్స్?
సో నెక్స్ట్ వీక్కి ఒక మంచి గివ్ అవే కాంటెస్ట్ రన్ చేస్తున్నాము.
ఓకే
అదేంటి అనేది నెక్స్ట్ వీడియోలో ఒకసారి చెప్తాను.
ఓకే. అండ్ ఇదే ఎల్పిటిలో స్టోర్ అయితే ప్రెసెంట్ లేదు, ఇక్కడ కర్మన్ ఘాట్కి మీరైతే వచ్చేసేయాలి.
ప్రజెంట్ లేదు.
ఈ ఆఫర్స్, ఈ గోల్డ్ కాయిన్ గిఫ్ట్ ఇవన్నీ కూడా ఈ బ్రాంచ్లో మాత్రమే, ఇక్కడ మాత్రమే అవైలబుల్లో ఉంటాయి. ఇక వీడియో మొత్తం చూసారు కదా, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.